ఎకరానికి ఆరు వేలు చొప్పున నాకు మూడు ఎకరాలు ఉండే పద్దెనిమిది వేలు పడ్డది.
నాకు నాలుగు ఎకరాల ఇరవై మూడు గుంటల భూమి ఉంటుంది. ఇరవై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు అడిగవడం జరిగింది.
చూశారు కదా ప్రూఫ్స్ అయితే, ప్రజలైతే కొంతమంది మాకు పడ్డాయని అయితే వాళ్ళైతే వీడియో ముఖంగా కూడా మాట్లాడుతున్నారు. అలాగే కొన్ని ప్రూఫ్స్ అయితే మీకు చూపించాను. అంటే కొంతమంది రైతులకైతే ఎకరా, రెండు ఎకరాలకు, మూడు ఎకరాలకు, నాలుగు ఎకరాల వరకు కూడా పడింది. అంటే గవర్నమెంట్ ఏదైతే ఎంపిక చేసిందో గ్రామాలను, ఆ ఎంపిక చేసిన గ్రామాలకు మాత్రమే మొదటి రోజు ఈ రైతు భరోసా అమౌంట్ అయితే పడడం జరిగిందన్నమాట. ఇది పడ్డది మాత్రం వాస్తవం, స్వయంగా రైతులే మాట్లాడడం జరిగింది పడ్డాయని మనకు ఇక్కడ ప్రూఫ్స్ కూడా చూపించడం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే పడతాయి. ఈరోజు కూడా కొంతమంది రైతులకైతే ఈ అమౌంట్ అయితే పడుతుందన్నమాట. అంటే సెలెక్టెడ్గా ప్రభుత్వం కొన్ని గ్రామాలను ఎంపిక చేసి ఆ గ్రామాలకు అమౌంట్ అయితే అందిస్తుందన్నమాట. నిన్న కొన్ని గ్రామాలను ఎంపిక చేసి అమౌంట్ అయితే అందజేసింది. మరి ఈరోజు అందరి ఎకరం లోపున రైతులందరికీ అమౌంట్ జమ చేస్తుందని సమాచారం. మరి జమ అవుతుందా లేదా అనేది మనకు ఈవినింగ్ వరకు అయితే తెలుస్తుంది. ఈ ఇప్పుడు ఉదయం పదకొండు గంటల నుంచి అయితే ఈ అమౌంట్ అయితే రైతుల ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉన్నది. ఓకేనా? కొందరు అయితే ఇంకా చాలామంది రైతులు నమ్మట్లేదన్నమాట. రైతు బంధు అమౌంట్ పడలేదు, పడదని కూడా కామెంట్ అయితే చేస్తున్నారు. సో అందరికైతే పడుతుంది, వెయిట్ చేయండి.